హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు స్పెషల్ పాకం గారెలు. పాకం గారెలు చేశానండి ఈరోజు. చాలా బాగా వచ్చాయి, టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. పాకం గారెలు మినప్పప్పు ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవద్దండి, కొంచెం కొంచెం బరకగానే చేసుకోవాలి. ఇడ్లీ రుబ్బులాగా మెత్తగా రుబ్బుకోవద్దండి. చూడండి, ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. నీళ్ళు కూడా ఎక్కువగా వేయకుండా చక్కగా రుబ్బుకొని గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఒక పావు కేజీ మినప్పప్పుకి మనం టీ తాగే గ్లాసు ఉంటుంది కదండి, చిన్న గ్లాసు, ఆ గ్లాసు బొంబాయి రవ్వ, ఉప్మా చేసుకుంటాం కదా మనం, ఆ నూక బొంబాయి రవ్వ వేసి కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూను సాల్ట్ కూడా వేసుకొని రుబ్బులోనే కలుపుకోవాలి. కలుపుకొని నూక కలిపిన తర్వాత ఎమ్మటే గారెలు వేసుకోవాలండి. ఎక్కువసేపు ఉంచకూడదు, ఎందుకంటే నూక నానిపోతుంది, క్రిస్పీగా ఉండవు. నూక నానకముందే వేసుకుంటే మనం మంచి క్రిస్పీగా వస్తాయి గారెలు. పాకంలో పాకంలో వేసినప్పుడు కూడా మంచిగా పాకం పీల్చుకుంటాయండి అవి. అందుకే నూక నానిపోకుండా కలపగానే ఎమ్మటే గారెలు వేసేయాలి. ఇప్పుడు బెల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. కరిగిన తర్వాత వడకట్టుకోవాలండి, ఇసుకది లేకుండా వడకట్టుకొని రెండు యాలకులు పొడి చేసుకొని వేసుకొని తీగ పాకం వచ్చిన వరకు ఉంచాలి. చూడండి, గారెలన్నీ ఇలాగా వేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న గారెలన్నీ వేడివేడిగా పాకంలోనూ వేసి రెండు పక్కల తిప్పుకుంటూ కలపాలి. పాకాన్ని పాకం గారెలకు పట్టేలాగా తిప్పాలి రెండు వైపులా. ఇలాగే గారెలు మొత్తం నూనెలో వేయించుకొని మంచిగా పాకంలో వేసుకోవాలి. ఒక గంట పాటు పాకంలో నాననిస్తే మంచిగా పాకం అంతా పీల్చుకుంటాయండి గారెలు. చాలా టేస్టీగా ఉన్నాయండి పాకం గారెలు. అంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా కూడా చేసుకోవచ్చు అండి. చూడండి, గారెలన్నీ కూడా చక్కగా ఒకే కలర్లో వేయించుకున్నానండి. వేయించుకొని ఇలా పాకంలో వేసుకుని ఒక అరగంట పాటు వదిలేస్తే పాకం అంతా పీల్చుకుంటాయండి చక్కగా గారెలు. నూక వేసాం కదా, చాలా చక్కగా పీల్చుకుంటాయి. నేను అవి పక్కకు తీసుకొని మిగిలిన పాకం కూడా పీల్చుకోగా మిగిలిన పాకం కూడా గారెల మీద వేసుకున్నానండి నేను. చాలా సింపుల్గా తేలికగా చేసుకోవచ్చండి. ఎంతో రుచికరమైన పాకం గారెలు. ఓకేనండి, ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.